ఆయన ప్రకారంగా మనం జీవించుకునే వారి వారంగా మనకి ఇక్కడ యెహను సువార్త పదిహేడు అధ్యాయంలో ఆయన ప్రార్థన కనపడుతుంది. ఈ ప్రార్థనలో మొక్క రెండో లైన్ చూస్తున్నాను, లేకపోతే మొదటి నుంచి చదువుకున్నాను. యేసు ఈ మాట చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లనెను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచుము. ఇది తెలితేనండి బైబిల్ మనం విడిచిపెట్టమండి. బైబిల్ దైవ గ్రంథం అని మనము ఆలోచించుకుంటూ ఆయన ప్రకారంగా జీవిస్తూ ఆయన ప్రకారంగా నడుచుకోవచ్చిన బాధ్యత ఎక్కువ ఉన్నదండి. బాగా అర్థం చేసుకోవాలి. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లనెను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరముల మీద ఆయనకు అధికారం ఇచ్చితివి. అద్వితీయ సత్యదేవుడని నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. ఆయనలో తండ్రి యొక్క కృప, తండ్రి యొక్క అనుభవం, తండ్రి యొక్క తండ్రి కుమార పరిశుద్ధాత్మల ఐక్యత మనకు కనబడుతుంది. ఏమన్నారు ఆయన? అద్వితీయ సత్యదేవుడను నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తుని ఎరుగుటయే, ఎరుగుటయే, ఎరగాలి, తెలుసుకోవాలి. ఇప్పుడు భార్యాభర్తల బంధం ఉన్నదనుకోండి, ఎప్పుడైనా కొంచెం భర్త పట్ల మనం ఆ భార్య ముందు, ఆ సహోదరి ముందు మనం ఏమైనా మాట్లాడితే ఆయన అటువంటి వ్యక్తి కాదని అంటే ఆయన తెలుసుకున్నాడు, ఆమె తెలుసుకుంది ఆయన గురించి, ఎరుగుట, ఆయన అనుభవానికి వెళ్ళాడు. అలాగే తండ్రి అయిన దేవుని కూడా మనం ఆ అనుభవానికి వెళ్ళాలి, తెలుసుకోవాలి, ఆయన ప్రకారంగా జీవించాలి, ఆయన ప్రకారంగా మనం అభివృద్ధి పొందాలి, ఆయన ప్రకారంగా మనము నిత్యము కొనియాడాలి. ఇక్కడ మా ఇక్కడ మాట ఏం రెండో లైన్ ఏంటంటే, నీ కుమారుడు నిన్ను మహిమపరచినట్లు నీ కుమారుని మహిమపరచుము, నీ కుమారుడు నిన్ను మహిమపరచినట్లు నీ కుమారుని మహిమపరచుము, మహిమపరచుము. మూడు, అద్వితీయ సత్యదేవుడు నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరగటయే నిత్య జీవము. చెయ్యుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని, భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
భూమి మీద ఆయనను మహిమపరచాలి. అంటే యేసుప్రభు గారిని నువ్వు తెలుసుకోవాలి, యేసుప్రభు గారిని నీలో ధరించుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ అనుభవానికి నువ్వు రావాలి. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు యేసుక్రీస్తు ద్వారా తండ్రైన దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించేవారుగా ఉండాలి. అటు బాధ్యత మనందరికీ కూడా దేవుడు ఇచ్చునుగాక. మీరును మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నానండి. చక్కగా చూడండి. ఏమైనా ఇందులో అభ్యంతరం ఉంటే మీరు కామెంట్స్ పెడితే నేను మళ్ళీ దానికి ఏమన్నా రిప్లై పెడతాను. దేవాది దేవునిలో ఎదిగేలాగా సహాయము దేవాతి దేవుడు మనకి ఇచ్చేలాగా, మన కుటుంబాలని అభివృద్ధి కలిగేలాగా దేవాది దేవునిలో మనం అంతకంతకు అభివృద్ధి కలుగుతాం. ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తున్నాను. ఆమేన్. అందరికీ వందనాలండి, అభినందనలు కూడా తెలియపరుస్తాను. Thank you all. Thank you all.